ఇరవై ఒకటవ రోజు ఇరవై ఒకటో మూవీకి వచ్చేసాం మన hundred days hundred movies లో పల్ప్ ఫిక్షన్. ఇది నైన్టీన్ నైన్టీ ఫోర్ లో రిలీజ్ అయింది. Eight point zero nine I M D B rating ఇచ్చారు. మ్యాజికల్ స్క్రీన్ ప్లే ని అందించినటువంటి సినిమా. నాన్ లీనియర్ సినిమా నేరేషన్ లో నోలన్ లాంటి వాళ్ళు ఒకలాగా మనకు స్టోరీని చెప్పారు. ఈ సినిమాలో క్వాంటిన్ టొరెంటినో గారు, ఈయన ఈ సినిమాకు రైటర్ అండ్ డైరెక్టర్. టొరెంటినో గారి సినిమాల్లో చాప్టర్స్ గా కథని నరేట్ చేస్తుంటారు, అది అందరికీ తెలిసిన విషయం. సో కాకపోతే దీంట్లో ఏంటంటే మూడో చాప్టర్ లో జరిగిన దాన్ని ఫస్ట్ చాప్టర్ లో చూపించి, నాలుగో చాప్టర్ లో జరిగేదాన్ని రెండో చాప్టర్ లో చూపించి, సినిమా ఎండ్కి వచ్చేసరికి మనకి ఆ చాప్టర్స్ ని ఆర్డర్లో మనమే కలుపుకొని అర్థం చేసుకోవాలి. అర్థం కాలేదా? ఏమీ కన్ఫ్యూజ్ ఉండదండి, క్లారిటీగా సినిమా అర్థమవుతుంది మనకి. కాకపోతే ఏంటంటే దీంట్లో అద్భుతంగా ఆ స్టోరీని ఆ బ్లాకులు బ్లాకులుగా నెరేట్ చేసి చెప్పడంలో సిద్ధహస్తుడు అని చెప్పాలి. ఇంకొక విచిత్రమైనటువంటి మేకింగ్ స్టైల్ అనమాట. ఈయన రెండో సినిమా ఇది. యాక్చువల్ చెప్పాలంటే ఈ సినిమాకు స్క్రీన్ ప్లేలో అకాడమీ అవార్డు, ఆస్కార్ అవార్డు కూడా వచ్చిందనమాట. ఈ సినిమాలో అన్నీ ఉంటాయి, ఫన్ ఉంటుంది, గన్స్ ఉంటాయి, డ్రగ్స్ ఉంటాయి, డ్యాన్సులు ఉంటాయి, సినిమాకు కావాల్సినటువంటి అన్నీ ఉంటాయి, స్టైలిష్ గా ఉంటాయి అనమాట. వన్ లైన్ లో స్టోరీ చెప్పమంటే మాత్రం అండర్ వరల్డ్ బాస్ ఉంటాడు, అతనికి ఇద్దరు అసిస్టెంట్స్ కూడా ఉంటారు. ఒక పని అప్ప చెప్తారనమాట. ఒక బ్రీఫ్ కేసుని తీసుకురావాలి. ఆ బ్రీఫ్ కేసులో ఏముందో కానీ సినిమా మొత్తంలో కూడా ఏముందో దాంట్లో చూపించరు. ఒక మెరుపు వస్తుంటుంది ఓపెన్ చేస్తే మాత్రం, అదే విచిత్రం అనమాట దీంట్లో. అది ఇప్పటికీ కూడా ఎవరు కూడా చెప్పలేరు, ఆయన అడిగినా కూడా చెప్పడు ఆయన. సినిమాలో ఇంకొక విశేషం ఏంటంటే అది టొరెంటినో స్టైల్, అది కూడా మేకింగ్ స్టైల్. మాట్లాడుకుంటారు, మాట్లాడుతూనే ఉంటారు. ఆ మాట్లాడుకునేది స్టోరీకి సంబంధించిన విషయమే కాదు, సినిమాల గురించి, సినిమాలోని హీరోయిన్ గురించి, ఒకటేమిటి ఏదేదో మాట్లాడుకున్న సంబంధం లేని విషయాలన్నీ మాట్లాడుకుంటారు. మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్ గా షూట్ చేస్తుంటారు, ఫైరింగ్ చేస్తుంటారు, రక్తం ఏర్లై పారుతుంటుంది. మనం టర్న్ అయిపోయి బ్లాంక్ అయిపోయి అలా చూస్తూ ఉంటాం. ఇక బాస్కు ఒక ప్రియురాలు ఉంటుంది, Uma Thurman. Kill Bill part one part టూలో చూసుంటారుగా మీరు, ఆమె అన్నమాట. సో వీళ్ళ చాప్టర్ అయితే మాత్రం అవసరంగా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. హెవీ డ్రగ్ తీసుకొని ఆమె ప్రాణాలు చివరి వరకు వెళ్ళిపోవటం, ఆమెను కాపాడటం కోసం పడే తాపత్రయం, ఇద్దరు ఆ పబ్లో డ్యాన్స్ చేయటం ఐకానిక్గా ఉంటుందన్నమాట. ఆ మ్యూజిక్ కానివ్వండి, వాళ్ళ డ్యాన్స్ కానివ్వండి, ఏదైనా కానీ చెప్పుకుంటూ పోతే ఈ సినిమాలు హైలైట్స్ చాలా ఉంటాయి. కథ కూడా చెప్పాలంటే కష్టం, కథ ఏం ఉండదండి. కాకపోతే ఏంటంటే మనం అలాగా చూస్తూ ఉంటాం అనమాట. దాంట్లో ఒక లెజెండరీ మూవీ గురించి చెప్పుకోవాలంటే చాలా ఉంటాయి, మీరు చూడాల్సిందే. సో ఎప్పటికైనా సరే మస్ట్ రీవాచబుల్ బెస్ట్ మూవీస్లో ఇది ఒకటని చెప్తాను. ఇది నెట్ఫ్లిక్స్లో ఉంది, అమెజాన్ ప్రైమ్లో ఉంది, యాపిల్ టీవీలో కూడా చూసేవచ్చు మీరు.
Hundred days hundred movies twenty second ర్యాంక్లో ఉన్న సినిమా ఫైట్ క్లబ్. డేవిడ్ ఫించర్ యొక్క మాస్టర్ పీస్ సినిమా అండి. మీరు ఎక్కడైనా చూసుకోండి, సినిమా చరిత్రలో కొన్ని సినిమాలు రిలీజ్ అయినప్పుడు, అంటే లెజెండరీ సినిమాలు రిలీజ్ అయినప్పుడు ముందు అర్థం కాక ఆ ఫ్లాప్ అవుతాయి, జనాలు సరిగా దాన్ని సక్సెస్ చేయరు. కానీ తర్వాత తర్వాత దాని విలువ తెలిసాక ఇప్పుడంటే ఓటీటీలో వచ్చిన తర్వాత తర్వాత వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా చూసేస్తుంటారు. అలాగే రీ రిలీజ్ చేస్తుంటారు, సూపర్ డూపర్ హిట్ అవుతుంటాయి అనమాట. అలాంటి సినిమాలు కోవ చెందిందే ఈ సినిమా అంట. మనల్ని అలా హంట్ చేస్తుంది అన్నమాట ఈ సినిమా. ఇది కల్ట్ క్లాసిక్ మూవీ అయిపోయిన తర్వాత ఇప్పటికీ దీని గురించి మాట్లాడుకుంటారు అనమాట. ఇది నైన్టీన్ నైన్టీ నైన్లో రిలీజ్ అయిందండి. Eight point zero eight I M D B rating ఇచ్చారు. ఫైనెస్ట్ యాక్టర్ ఎడ్వర్డ్ నార్టన్ గారు నటించారు ఇందులో. అలాగే స్టార్ హీరో మన బ్రాడ్ పిట్ గారు లీడ్ రోల్స్ ఇద్దరు కలిసి చేశారనమాట. నిద్రపోవటం సమస్యతో ఉన్న అతనికి బ్రాడ్ పిట్ అనేటువంటి వాడు పరిచయం అవుతాడు. అక్కడి నుంచి అతని జీవితమే మారిపోతుంది అనమాట. పని పాట లేని వాళ్ళు, డబ్బులు ఎక్కువైన వాళ్ళు, నిద్ర పట్టని వాళ్ళు, వాళ్ళ లైఫ్లో ఏదో చేద్దామని ఏమీ చేయలేక ఉన్న వాళ్ళు ఒళ్ళు హోనమయ్యేలా కొట్టుకుంటారు. ఇలాంటి గ్రూపు ఒకటి ఫామ్ అవుతారు, కలుస్తారు, దానికి ఒక పేరు పెడతారు, దాని పేరే ఫైట్ క్లబ్. ఇది విన్నాక మీకు ఏంటి ఇలా ఉంటుందా సినిమా మీరు అనుకోవచ్చు, కానీ ఇలా కాదండి. ఎంతో అద్భుతంగా మనకి దాన్ని ఒప్పించి నమ్మించి నిజంగానే డిప్రెషన్లోకి వెళ్ళిపోతామేమో ఇలా ఉండకపోతే అన్నంత రేంజ్లోకి తీసుకెళ్తారన్నమాట. ఈ సినిమాలో హైలైట్ ఏంటంటే ఓపెనింగ్ సీక్వెన్స్ కథ చెప్పడానికి, అలాగే ఎండింగ్ క్లైమాక్స్ ఫినిషింగ్ చేసేది అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇది ఈ సినిమా మీరు చూడాలనుకుంటే కనుక అడల్ట్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. కొన్ని ఏరియాల్లో అంటే కొన్ని దేశాల్లో బ్యాన్ కూడా చేశారు, ఎందుకంటే బీభత్సమైన వైలెన్స్ ఉంటుంది, బ్రహ్మాండమైన బూతులు కూడా ఉంటాయి. సో ఇది జియో హాట్ స్టార్ లోను, అమెజాన్ ప్రైమ్ లోను, యాపిల్ టీవీలోను, గూగుల్ ప్లే మూవీస్ లోను కూడా చూసేవచ్చు.
Twenty third day twenty third best movie Into the Wild. మన hundred days hundred movies నిర్విఘ్నంగా కంటిన్యూ చేస్తున్నాం. ఇప్పుడు ఈ సినిమా టూ థౌజండ్ సెవెన్ లో రిలీజ్ అయిందండి. ఇది ఒక biographical adventure drama film directed by Sean Penn. ఈయన హాలీవుడ్ వెల్ నోన్ యాక్టర్ అనమాట. ఈయన చాలా సినిమాల్లో నటించాడు. ఇక దీనికి I M D B rating eight point zero one ఇచ్చారనమాట. సో ఇది మరో మోటివేషనల్ బెస్ట్ మూవీ అని చెప్తానండి. ఒక్కసారి చూసి తీరాల్సిందే మీరు. కాకపోతే బాగా రిలాక్స్డ్ గా ఫ్రీగా ఉన్నప్పుడు చూడండి. ఇందులో కోర్ కాన్సెప్ట్ చెప్పుకోవాలంటే కనుకండి, జీవితం ఒక్కసారి వస్తుంది, చాలా విలువైంది, ముఖ్యమైంది, వృధా చేసుకోకండి. ప్రకృతి చాలా అందమైంది, చూసి ఆస్వాదించండి, అంతకని లైఫ్ లో మరేమి కోరుకోకండి అని చెప్పి చెప్పే సినిమా అనమాట ఇది. ఇలా విన్నాక నేను కూడా ఆగి ఆగి చాలా రోజుల తర్వాత చూశానండి. వీళ్ళు చెప్పిన దానికంటే నన్ను మోటివేట్ చేసింది. డబ్బు, ప్రేమ, చదువు అనేటువంటి రెండింటి వెంట కూడా అలుగు పెరగక పరిగెత్తడం మానేసేయండి. అదొక అదొక జీవిత చక్రం రీసైకిల్ లా తిరుగుతూనే ఉంటుంది అని అర్థమవుతుంది మనకి ఈ సినిమా చూస్తే. దీనికోసం ఈ సినిమా కథలో హీరో గారు సోషల్ లైఫ్, ఫ్యామిలీ అన్ని వదిలేసి ఒక డెస్టినేషన్ ఒకటి ఫిక్స్ చేసుకుని అక్కడికి తిరిగి తిరిగి నడిచి నడిచి ఏ దొరికితే దాంట్లో ప్రయాణం చేస్తూ ఏది ఉంటే అది తిని చివరకు చేరుకుంటాడు. రెండు సంవత్సరాల జర్నీ తర్వాత అప్పుడు ఆ కళ్ళలో వచ్చేటువంటి భావోద్వేగం చూడాలి, మనం ఫీల్ అవుతాం సినిమా చూస్తూ. అది ఈ సినిమా అనమాట. ఇది యాక్చువల్గా నిజంగా జరిగిన కథను నావల్గా రాస్తే దాన్ని సినిమా తీశారనమాట ఈయన. సో ఈ సినిమాని మీరు అమెజాన్ ప్రైమ్ లోను, యాపిల్ టీవీలోను, గూగుల్ ప్లే మూవీస్ లోను కూడా చూసేవచ్చు. The Good, the Bad and the Ugly. ఇది మన hundred days hundred movies లో ఇరవై నాలుగవ బెస్ట్ మూవీ అండి.
నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో రిలీజ్ అయింది. I M D B rating eight point zero eight. Nineteen sixty six కంటే ముందు చాలా సినిమాలు వచ్చాయి, తర్వాత కూడా చాలా సినిమాలు వచ్చాయి. అదే వెస్ట్రన్ సినిమా అంటే మనం ముద్దుగా మనం కౌబాయ్ సినిమాలు అని పిలుచుకుంటాం, చాలా వచ్చాయి. కానీ ఇది మాత్రమే గుర్తుపెట్టుకొని దీనికి మాత్రమే ఇంత ర్యాంకింగ్ ఎందుకు వచ్చిందంటే గొప్ప సినిమా కాబట్టి. సో ఇలాంటి గన్ కల్చర్ గెటప్లు తెలుగు సినిమాకు పరిచయం చేసిన మహానుభావుడు సూపర్ స్టార్ కృష్ణ గారు. ఇక ఈ సినిమా ఇప్పటికీ టాప్ రేటింగ్ లో ఉందంటే ఇందాక చెప్పాను కదా మీకు, అంత స్ట్రాంగ్ కంటెంట్ దీంట్లో ఉంది కాబట్టి. Legendary director Sergio Leone making, cinematography, great visuals అనమాట. ఇక చెప్పాల్సింది మ్యూజిక్ అనమాట. ఆ సౌండ్ స్టైలిష్ గా ఉండేటివన్నీ కూడా విజువల్ తగ్గట్టు కాబట్టి సో ఇవన్నీ కూడా ఇప్పటికీ కూడా ఆ ట్రెండింగ్ లో ఉండడానికి కారణం, రేటింగ్ లో ఉండడానికి కారణం ఇవే అని చెప్తాను నేను. ఇక ఈ సినిమాను వన్ లైన్ గా చెప్పుకోవాలంటే ముగ్గురు గన్ స్లింగర్స్ ఉంటారండి. The good Clint Eastwood గారు నటించారు, the bad Lee Van Cleef, the ugly Eli Wallach. American civil war నేపథ్యంలో దొంగిలించిన బంగారం కోసం పోటీ పడటం అనేది మూలాంశం, కథ మూలాంశం అనమాట. మాస్టర్ పీస్ సినిమాని ఎందుకంటామో ఈ సినిమా మీరు ఒక్కసారి చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ సినిమాతో క్లింట్ ఈస్ట్వుడ్ గ్లోబల్ స్టార్ అయిపోయాడు అనమాట. అప్పటికి ఇంకా ఈయన డైరెక్షన్ మొదలు పెట్టలేదు, ఈయన మల్టీ టాలెంటెడ్ ఫీల్ అనమాట. ఒక విషయం చెప్తాను, నమ్ముతారా మీరు? ఆయనకి ఇప్పుడు నైంటీ ఫోర్ ఇయర్స్ వస్తున్నాయి, స్టిల్ ఆయన డైరెక్షన్ చేస్తున్నాడు అనమాట. సో అంత గ్రేట్ లెజెండరీ ఆర్టిస్ట్ అనమాట. ఇక సినిమా కూడా మీరు ఇప్పుడు వరకు చూడకపోతే కనుక మోస్ట్ రివాచబుల్ సినిమా నేను చెప్తాను, ఒక్కసారి చూసేయండి. చూడకపోతే కనుక ఇది అమెజాన్ ప్రైమ్లో అవైలబుల్గా ఉంది.
Hundred days hundred movies లో ట్వంటీ ఫిఫ్త్ మూవీ అండి, Flew Over the Cuckoo's Nest.
One
ఇది యాక్చువల్గా చెప్పాలంటే ఫస్ట్ టెన్ బెస్ట్ మూవీస్ లో ఉండాల్సినటువంటి గొప్ప సినిమా అనమాట. ఇది నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో రిలీజ్ అయింది. I M D B rating eight point zero seven అనమాట. ఇది అమెరికన్ సైకలాజికల్ డ్రామా సినిమా అండి. దీని డైరెక్టర్ మైలోస్ ఫార్మాన్. ఇక ఈ సినిమా వన్ లైన్ గురించి సింపుల్ గా చెప్పుకోవాలంటే మెక్ మర్ఫీ అనే వ్యక్తి చాలా నేరాలు చేశాడు, న్యాయస్థానం శిక్ష విధించింది. కానీ ఇతను జైల్లో కంటే మెంటల్ హాస్పిటల్ అయితే మంచి విఐపి ట్రీట్మెంట్ ఉంటుందని చెప్పేసి అలా నటిస్తాడు. మెంటల్ హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. పోలీసులకి డాక్టర్లకి అందరికీ తెలుసు ఇతను మెంటల్ పేషెంట్ కాదు, నటిస్తున్నాడని. సరే సరే కొన్నాళ్ళు ఉండి ఇతన్ని రిపోర్ట్ చూసి అతని యొక్క బిహేవియర్ చూసి పంపించేద్దాము అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఇక్కడ హీరో ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఉండదండి. అక్కడ ఒక నర్సు ఉంటుందన్నమాట, రేచల్. ఈమె చాలా స్ట్రిక్ట్, చాలా రఫ్ అండ్ టఫ్, డిసిప్లిన్కి డిక్టేటర్కి మారుపేరు ఈమె. ఈమె పెట్టే రూల్స్కి అదిరిపోవడం అంతే. అలా చివరికి హీరో ఏమయ్యాడు, ఏం జరిగింది అన్నదే సినిమా. ఈ సినిమా గొప్ప సినిమా అంటానికి ఇప్పుడు మనం చెప్పుకోవటానికి కొన్ని హైలైట్స్ చెప్తానండి. ఇది వింటే గనక మీరు వెంటనే సినిమా చూడాలనిపిస్తుంది మీకు. ఇందులోని ఆర్టిస్టుల యొక్క నటన, హీరోగా జాక్ నికల్సన్ గారు. The shining cinema చూశారు కదా మీరు, పన్నెండు ఆస్కార్ నామినేట్ అయినటువంటి వాడు. ఈ సినిమాకి ఐదు ఆస్కార్లు వచ్చాయి. ఇందులో నటించిన అందరూ కూడా
ఆర్టిస్టులు కాదండి, రియల్ మెంటల్ హాస్పిటల్లో ఉన్నటువంటి మెంటల్ పేషెంట్స్తో షూట్ చేశారు. అది కూడా లొకేషన్ కూడా ఒరిజినల్ మెంటల్ హాస్పిటల్లోనే షూట్ చేశారు. నిజమైనటువంటి పిచ్చోళ్ళ మధ్య వీళ్ళందరూ కలిసి ఎలా యాక్ట్ చేశారు, వాళ్ళు వీళ్ళ మాట విన్నారా, వీళ్ళ మాట వాళ్ళు విన్నారా అనేది నిజంగా డైరెక్టర్ గ్రేట్ అనిపించుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే ఈ సినిమా మొత్తంలో మధ్యలో హీరోకి డైరెక్టర్కి మధ్య విభేదాలు వచ్చాయి. దానికి వీళ్ళ మధ్య డిఓపి గారే కమ్యూనికేషన్ అయినా కానీ సినిమాలో మనకు అలా ఏమనిపించదు. The great artist, the great director అనమాట వీళ్ళు. ఇంకో క్యారెక్టర్ దీంట్లో ఉంటుందండి, డానీ డివిటో గారి క్యారెక్టర్ అనమాట. ఈయన అద్భుతంగా నటించాడు. ఈయన ఆర్టిస్ట్ కమ్ డైరెక్టర్ కూడాను. ఈ సినిమాలు మీరు చాలా చూసే ఉంటారు. దీంట్లో చెప్పుకుంటూ పోతే చాలా హైలైట్స్ ఉంటాయి. ఈ సినిమా చూసిన తర్వాత నేను చెప్తున్నానంటే మీ believe me or not, one hour అలాగే ఉండిపోయి బయటికి రాలేమండి. అలాంటి ఒక ఒక గుడ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వగలిగేటువంటి సినిమాని నేను చెప్పగలను. ఎన్నో ఆస్కార్ అవార్డు గెలుచుకున్నటువంటి మస్ట్ వాచ్ మూవీ అనమాట ఇది. సినిమా మీరు యాపిల్ టీవీలోను గూగుల్ ప్లే మూవీస్లోను చూడొచ్చు. Hundred days hundred movies twenty sixth day twenty sixth movie It's a Wonderful Life cinema అండి. ఇది నైన్టీన్ ఫార్టీ సిక్స్ లో రిలీజ్ అయింది. I M D B rating eight point zero six అండి. ఇది ఒక హాలీవుడ్ ఫ్యాంటసీ ఫ్యామిలీ సినిమా అనమాట. ఇందులో జేమ్స్ స్టీవర్ట్, డానీ రీడ్ నటించారు. డైరెక్టర్ ఫ్రాంక్ కాప్రా అనమాట. సినిమా గురించి చాలా చెప్పాలండి మీకు. మన అచ్చ తెలుగు సినిమాలో ఉన్నటువంటి ఎమోషన్స్ కలిగినటువంటి నైన్టీన్ ఫార్టీ సిక్స్ లో తీసినటువంటి హాలీవుడ్ సినిమా అనమాట. ఇది హాలీవుడ్ క్లాసిక్ సినిమా అనమాట. ఒక మంచివాడి యొక్క జీవిత కథ. సినిమా ఓపెనింగ్ లో స్వర్గంలో ఇద్దరు దేవదూతలు మాట్లాడుకుంటారు. హీరో ఆత్మహత్య చేసుకుంటున్నాడు, ఆపాలి, అతని జీవితాన్ని అతని నిర్ణయాన్ని మార్చాలని చెప్పేసి ఒక దేవదూత హీరో గతం గురించి చెబుతుంది అనమాట. హీరో చిన్నప్పటి నుంచి కూడా త్యాగాలే పాపం అతనికి. తమ్ముని కాపాడటం కోసం ఒక చెవి పనిచేయకుండా పోతుంది. టీనేజ్లోకి వచ్చాక దేశాలు తిరిగి వద్దాం అనుకుంటాడు. తండ్రి ఆర్థిక ఆరోగ్య పరిస్థితుల వల్ల అతని బ్యాంకును చూసుకోవాల్సి వస్తుంది. తమ్ముని చదివించి ప్రయోజకుని చేద్దాము, ఆర్థికంగా హెల్ప్ అవుతాడని చెప్పేసి తను చదువుకోకుండా త్యాగం చేస్తాడు. ఆ తమ్ముడు చదువుకొని పెద్ద ఉద్యోగం సంపాదించి అలాగే ఒక అమ్మాయితో పెళ్లి చేసుకుని వచ్చి ఎగిరిపోతాడు. ఇక ప్రేమ వివాహం చేసుకుంటాడు తను, నలుగురు పిల్లలు కూడా కలుగుతారు. ఎప్పుడు చూసినా కష్టాలే. నీతిగా న్యాయంగా కుటుంబం కోసం ఊరు కోసం మంచి చేద్దాం అనుకుంటే అన్ని రివర్స్ అవుతూ ఉంటాయి. మన తెలుగు సినిమాల్లో ఉండేటువంటి లాగే ఉండే పోటర్ అనే విలన్ ఒకడు ఉంటాడు, వడ్డీ వ్యాపారం చేస్తుంటారనమాట. చివరికి ఇలా కాదని చెప్పేసి ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటాడు. ఇప్పుడు ఆ దేవదూత వచ్చి అతన్ని సేవ్ చేసి, నీ లైఫ్ కనుక నీకు అసలు లేకపోతే ఈ ప్రపంచం ఎలా ఉండేదో అని చెప్పేసి మరో టైం లైన్లోకి తీసుకెళ్లి ఆల్టర్నేటివ్ లైఫ్ చూపిస్తాడనమాట. ఆ లోకంలో అతని భార్య అసలు పెళ్లి చేసుకోలేదు, పిల్లలు లేరు, ఊరు బాగా చెడిపోయింది, ఫ్రెండ్స్ ఫ్యామిలీ కూడా బ్యాడ్ పొజిషన్ లో ఉన్నారనమాట. వద్దు, నేను నా లైఫ్ లోకి వస్తాను, నేను లేకుండా నాకు లైఫ్ వద్దు, కష్టమైన నష్టమైన సుఖమైన దుఃఖమైన లైఫ్ లోకి వచ్చాను కాబట్టి, లైఫ్ లో ఉన్నాను కాబట్టి ఆ లైఫ్ లోనే ఉండి పోరాడతాను, సాధిస్తానని చెప్పేసి తిరిగి తన లైఫ్ లోకి వెళ్తాడు, తన ఇంటికి వెళ్తాడు. సో ఊరు కోసం బాగు చేద్దాం అనుకున్నారు కదా, ఆ ఊరు వాళ్ళందరూ కలిసి చందాలు వేసుకుని హీరోకి హెల్ప్ చేస్తారు, మళ్ళా హ్యాపీగా ఉంటారన్నమాట. సో ఇందులో ఏం చెప్తారంటే మొత్తం సినిమాలో మన జీవితాన్ని తక్కువగా చూడొద్దు, ప్రతి మనిషి జీవితానికి ఒక ప్రత్యేకంగా ఉంటుంది, నీ అవసరం ఉంటుంది, నీవు లేకుండా ప్రపంచం వేరేలా ఉంటుంది అని పాజిటివ్ గా చెప్పే అద్భుత చిత్రం అనమాట ఇది. ఇలాంటి పిట్టకథలతో మన ఇండియన్ మూవీస్ లో చాలా ఇన్స్పైర్ అయ్యి తీశారు. ఒక్కసారి మీరు ఆలోచిస్తే అన్ని గుర్తుకొస్తుంటాయి. కానీ మోస్ట్ రివాచబుల్ అద్భుతమైనటువంటి ఒక సినిమా నేను చెప్పగలను, వీలుంటే చూసేయండి. ఈ సినిమా ఫ్లెక్స్ లోను, అమెజాన్ ప్రైమ్ లోను, గూగుల్ టీవీ మూవీస్ లోను కూడా చూసేవచ్చు.
Hundred days hundred movies లో twenty seventh day twenty seventh movie Star Wars Episode five The Empire Strikes Back అండి. ఇది నైన్టీన్ ఎయిటీలో రిలీజ్ అయింది. I M D B rating eight point zero seven. ఈ స్టార్ వార్స్ అనేటువంటి సినిమాలు మొదట నైన్టీన్ సెవెంటీ సెవెన్లో స్టార్ట్ అయినాయి, ఎపిసోడ్ ఫోర్ ఏ న్యూ హోప్ తో అనమాట. ఇప్పటి వరకు అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు వచ్చినవి ట్వెల్వ్ మూవీస్ అనమాట. ఇంకా లైన్ ఆర్డర్ లో ట్వంటీ ట్వంటీ నైన్ వరకు ఇంకో మూడు సినిమాలు వస్తాయంట. జనరల్ గా ఇది ఎలా చూడాలి, ఏ ఆర్డర్ లో చూడాలి అన్న కన్ఫ్యూజన్ ఎవరికైనా ఉంటుందండి కొత్తగా చూసే వాళ్ళకి. నాకు ఎప్పుడూ ఉండేది అనమాట, మధ్యలో కొన్ని మిస్ అయ్యాను కూడా. ఇప్పుడు ఈ hundred days hundred movies లో చెప్పాలి కాబట్టి కొన్ని స్టడీ చేశాను, కానీ ఒక కొలిక్కి రాలేదు కూడాను. కానీ అర్థమైంది మాత్రం, స్టడీ చేసింది మాత్రం చెప్తాను. మొదట రిలీజ్ అయిన ఆర్డర్ చూడాలండి. ఎపిసోడ్ ఫోర్ ఫస్ట్ చూడాలి, తర్వాత ఎపిసోడ్ ఫైవ్, తర్వాత సిక్స్, ఆ తర్వాత one two three seven eight nine nine చూసేటట్టయితే spin off movies మళ్ళీ రెండు ఉంటాయి అనమాట దాంట్లో. సో ఇవి టైం లైన్ ప్రకారంగా చూస్తే స్టార్ వార్స్ యూనివర్స్ లోకి వెళ్ళిపోతాం అనమాట. అసలు ఏంటి స్టార్ వార్స్ గురించి కోర్ కాన్సెప్ట్ ఏంటి అని చెప్పాలంటే ఏముందంటే, సినిమా యూనివర్స్ లో ఉన్న ఫార్ములాని మంచికి చెడుకు మధ్య యుద్ధం, జెడై వర్సెస్ సిత్. ఒక కొడుకు లూక్ తన తండ్రి డార్త్ వాడర్ని తిరిగి మంచివాడుగా మార్చగలడా అనేది ప్రధాన కథ అనమాట. జెడాయ్ మంచి వాళ్ళు అనమాట, ప్రకాశ శక్తిని ఉపయోగిస్తారు. వీరు శాంతి, న్యాయం, కరుణ కోసం పోరాడతారు. సిత్ చెడ్డ వాళ్ళు అనమాట, అంధకార శక్తిని ఉపయోగిస్తారు. వీరు అధికారము, ధ్వంసము, పగ కోసం పోరాడతారు. సో ఇది మార్వల్ వారి పెద్ద స్టార్ వార్స్ యూనివర్స్ అనమాట. ఫ్యాంటసీ అడ్వెంచర్ ఎపిసోడ్ చూడాలనుకునే వాళ్ళు నేను చెప్పినటువంటి ఆర్డర్ చూసేయండి. ఇది ప్రైమ్ వీడియోలో దొరుకుతాయి అనమాట. తెలుగులో కూడా అవైలబుల్ గా ఉన్నాయి అనమాట dubbing. Hundred days hundred movies లో twentieth day twentieth movie Goodfellas. ఇది నైన్టీన్ నైన్టీలో రిలీజ్ అయిందండి. I M D B rating eight point zero seven. ఇది హాలీవుడ్ క్లాసిక్ సినిమా అనమాట. ఇది ఈ సినిమాని హాలీవుడ్ సినిమాకు గుండెకాయ అని డైరెక్టర్ మార్టిన్ స్కార్సెస్ గా డైరెక్ట్ చేశారు. గ్యాంగ్స్టర్ సినిమాలకు ఈ సినిమా మూలం అనమాట. గ్యాంగ్స్టర్ అంటే మీకు గాడ్ ఫాదర్ సినిమాలు గుర్తొచ్చేమో, దానికి బాబు లాంటి సినిమా అనమాట ఇది. గాడ్ ఫాదర్ సినిమా సిరీస్ లో కుటుంబానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. ఈ గుడ్ ఫెల్లాస్ లో అయితే
ముఠా జీవితం గురించి, ఒరిజినల్ గ్యాంగ్స్టర్ కార్యకలాపాలు ఎలా ఉంటాయో, ఎలా ప్లాన్ చేస్తారో, ఎలా అటాక్ చేస్తారో, ఎలాగ వాళ్ళు లైఫ్ ని లీడ్ చేస్తారో, అందులో ఉన్న పాలిటిక్స్ అన్ని కూడా దీంట్లో కళ్ళ కట్టినట్టు చూపిస్తారు. దీని నుంచి అన్ని సినిమాలు పుట్టుకొచ్చాయి ఇప్పటికి కూడా. ఇంకోటి, God father cinema fictional story అయితే ఇది యథార్థంగా జరిగిన సంఘటనలకు బేస్ చేసుకొని తీసినటువంటి సినిమా అనమాట.
ఇది
సో ఆ సంఘటనల్ని మన మార్టిన్ స్కార్సెస్ గారు అయితే మాత్రం అద్భుతంగా ఇలాగే గ్యాంగ్స్టర్లు బిహేవ్ చేస్తారంటే మనకు చూపిస్తారు అనమాట. హెన్రీ అనేటువంటి ఒక అబ్బాయి యొక్క జీవిత కథ అనమాట ఇది. గ్యాంగ్స్టర్ అవ్వాలని నరనరాల్లో జీర్ణించిపోయినటువంటి అబ్బాయి యొక్క లైఫ్ అనమాట. గ్యాంగ్స్టర్ అవ్వడం కోసం ఎన్నో రకాలుగా అతను ప్రయత్నం చేస్తాడు. అలాగే సూట్ వేసుకోవాలి, అలాగే గన్ ఫైరింగ్ చేయాలి అని కలలు కంటాడు. సో హెన్రీ అనేవాడు గ్యాంగ్స్టర్ గా ఎలా మారాడు, అతని ఫ్రెండ్స్ తో ఎలా దందాలు చేశాడు. సో దీంట్లో ఏంటంటే ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటారనమాట. హెన్రీగా రే లయోటా, జేమ్స్ గా మన గ్రేట్ ఆర్టిస్ట్ రాబర్ట్ డినీరో గారు చేశారు, టామీగా జాయ్ పిచ్చై. ఈ జాయ్ పిచ్చై క్యారెక్టర్ అయితే మాత్రం మామూలుగా ఉండదు.
చూడండి.
చూడటానికి ఇంత ఉంటాడు, నవ్విస్తాడు, కానీ నవ్వుతూనే సీరియస్ గా గన్ ఫైరింగ్ చేస్తూ ఉంటాడు.
సో ఈ
జాయ్ పిచ్చై క్యారెక్టర్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. సో అన్ని కూడా సినిమాలు ప్రతి సీన్ కూడా చాలా బాగుంటుంది. లెజెండరీ మూవీ.
అనమాట.
గ్యాంగ్స్టర్ సినిమాలు, క్లాసిక్ సినిమాలు చూడాలనుకునే వాళ్ళు ముందుగా ఈ సినిమాను తప్పగా చూడండి. ఒకవేళ ఎప్పుడో మీరు చూస్తుంటే కనుక మళ్ళా ఒకసారి చూడండి. రీవాచబుల్ సినిమా అనమాట ఇది. ఈ సినిమా చూస్తే మీకు చాలా మన ఇండియన్ సినిమాలు మీకు గుర్తొస్తాయి.
ఈ
సినిమా చూడాలనుకుంటే మీరు ప్రైమ్ వీడియోలోను, యాపిల్ టీవీలోను, గూగుల్ టీవీ మూవీస్ లోను కూడా చూడవచ్చు. Hundred days hundred movies లో twenty ninth movie twenty ninth డేలో seven samurai nineteen fifty four లో రిలీజ్ అయింది cinema. Eight point zero six I M D B rating ఇచ్చారని దీనికి. ప్రపంచ గొప్ప దర్శకుల్లో ఒకరైనటువంటి అకిరా కురోసావా యొక్క గొప్ప కళాఖండం అనబడేది. రోసమను, ఇకరు, థ్రోన్ ఆఫ్ బ్లడ్, ర్యాన్ అనేది గొప్ప గొప్ప సినిమాలను అందించినటువంటి గొప్ప దర్శకుడు అనమాట ఈయన. జపనీస్ డైరెక్టర్ అనమాట ఈయన. ఈయన మేకింగ్ స్టైల్ కానివ్వండి, నరేషన్ కానివ్వండి, అద్భుతంగా ఉంటుంది. సినిమా కోర్ కాన్సెప్ట్ ఏంటంటే బందిపోట్ల వలన ఆ గ్రామ రైతులు చాలా కష్టాలు పడుతుంటారు, చాలా బాధపడుతుంటారు. ఏడుగురు యోధుల్ని నియమించుకుంటారనమాట. ఈ ఏడుగురు సమురాయులు ఆ బందిపోట్ల నుంచి ఆ గ్రామ రైతుల్ని ఎలా కాపాడారని చెప్పిందే ఈ సినిమా యొక్క కోర్ కాన్సెప్ట్. ఆ పోరాడే విధానం, ఆ కథనంలో ఎన్నో ఎమోషన్స్ ఉంటాయన్నమాట. ఇది కూడా వరల్డ్ సినిమాకు ఒక గొప్ప భగవద్గీత లాంటిది. దీని నుంచి ఎన్నో సినిమాలు పుట్టుకొచ్చాయన్నమాట. చూసిన కొద్దీ ఒక్కొక్కసారి ఒక్కొక్క ఎమోషన్ ఒక్కొక్క రకంగా మనకి కనబడుతుంది, దొరుకుతుంది అనమాట. సో మనకి ఇప్పుడు ఇండియన్ సినిమాలు షోలో కానీ ఇలాంటి కొన్ని వందల వరల్డ్ సినిమాలకు ప్రేరణగా ఉంది, ఇన్స్పిరేషన్ గా ఉంది దీన్ని చెప్పొచ్చు. మీకు కనుక అవకాశం ఉండి ఆసక్తి ఉంటే గనక ఇంతవరకు చూడకపోతే కనుక చూడండి. సో ఎప్పుడో చూసిన వాళ్ళు కూడా ఒక్కసారి ఇలాంటి కళాఖండాలను అప్పుడప్పుడు చూడటం అనేది కూడా ఒక అలవాటుగా చేసుకుంటే సినిమా అభిమానులు కానివ్వండి, ఎవరికైనా కానివ్వండి, ఒక టానిక్ లాగా, ఒక ఎనర్జీ లాగా ఉంటుంది అనమాట. సో ఈ సినిమాని మీరు అమెజాన్ వీడియోస్లో చూడొచ్చు. Hundred days hundred మూవీస్లో thirty eighth day thirty eighth movie అండి, the silence of the lambs. ఇది నైన్టీన్ నైన్టీ వన్లో రిలీజ్ అయింది. Eight point zero six I M D B rating ఇచ్చారండి. ఇది ఒక సైకలాజికల్ థ్రిల్లర్ అనమాట, మాస్టర్ పీస్ సినిమా అనమాట. ఇది ఒక నవల ఆధారంగా తీసినటువంటి సినిమా అనమాట. ఒక సినిమాకు స్క్రీన్ ప్లే బాగా అమరితే తీసే డైరెక్టర్ దాన్ని ఓన్ చేసుకుంటే, ఆ ఆర్టిస్టులు కనుక ఆ పాత్రలో కనుక జీవిస్తే ఆ సినిమా తప్పకుండా ఆడియన్స్కి రీచ్ అవుతుంది. ఇది అలాంటి సినిమానే. అలాంటి సినిమాలు ఎప్పుడూ కూడా మిస్ఫైర్ అవ్వనమాట. సో అలాంటి కోవకు చెందిన సినిమానే ఇదనమాట. అందుకే ఇవాళ చెప్పుకుంటున్నాం. వరుసగా జరిగే సీరియల్ కిల్లర్ హత్యలు బఫెలో బిల్ అనేటువంటి కిల్లర్ చేస్తున్నాడు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, ఒక సీరియల్ కిల్లర్ని ఇంకో సీరియల్ కిల్లర్ తోనే పట్టుకోవాలని చెప్పేసి నమ్మే ఒక ఆఫీసరు, అదే సిబిఐ ఆఫీసరు, అది కూడా powerful lady officer, first job అనమాట ఆమెకి. చివరకు ఆ కిల్లర్ని పట్టుకుందా లేదని చెప్పే స్టోరీనే ఈ సినిమా అనమాట. ముఖ్యంగా ఇది ఏంటంటే ఇది రెండు పాత్రల మధ్య నడుస్తుందండి. హనీబాల్ హెక్టర్ అనేటువంటి ఆ సీరియల్ కిల్లర్ అనమాట. దీంట్లో మనం ఆంథోనీ హాప్కిన్స్ గారు చేశారు, అద్భుతంగా పాత్ర పోషించారనమాట. సో దీన్ని బేస్ చేసుకున్న సినిమా ఉంటుంది. ఆ సిబిఐ ఆఫీసర్ లేడీగా జోడీ ఫాస్టర్ నటించారు. ఇకపోతే దీని డైరెక్టర్ జోనథన్ డామీ, స్క్రీన్ ప్లే ప్రధానంగా ఉంటుంది అనమాట. స్క్రీన్ ప్లే వచ్చి దీనికి థామస్ హ్యారీస్ అనమాట. దీనికి ప్రీక్వెల్ రెడ్ డ్రాగన్, సీక్వెల్ ఏమో హనీబాల్ గా ఉన్నాయన్నమాట. ఇది ప్రైమ్ వీడియోస్ లో ఉంది, తప్పకుండా చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండేటువంటి థ్రిల్లర్ సినిమా అనమాట.